ఇది పాత బోల్ట్ డ్రా పాత డోరు అది నీట్గా రిపేర్ చేయించినాడు పగిలిపోయిన తర్వాత రిపేర్ చేపించి ఇది కొత్తది క్లియర్గా కనపడుతుంది కొత్త డోర్ పై బోల్ట్ వేయించినాడు కింద కూడా కొత్తది వేయించినాడు విరిగిపోయినట్టు అంటే వాళ్ళు క్లియర్గా పా డోరు విరిగిపోయింది దాన్ని రిపేర్ కూడా చేయించినారు సీబీఐ ఏ ఫోర్ నిరస్ పోయినప్పుడు ఆ సీన్ ఆఫ్ లో తీసిన ఫొటోస్ ఈ ఫోటోస్ అన్ని సీబీఐ వాళ్ళు కేసు వాళ్ళు వాళ్ళందరికీ హార్డ్ డ్రైవ్ ఇస్తారు రీసెంట్గానే ఆ ఫోటో దీంట్లో ఉన్న ఎవిడెన్స్ అక్కడ పాయింట్స్ ఆ రోజు జరిగిన ఫొటోస్ ఫోటోస్ లో క్లియర్ క్లియర్గా నార్త్ సైడ్ డోర్ లోపల తోసుకొని ఇరగొట్టుకొని లోపలికి పోసినట్లు మీరు అబ్జర్వ్ చేస్తే ఇది డోర్ మధ్యలో క్లియర్ క్లియర్గా స్క్రూలు ఇరిగిపోయింది ఒక స్క్రూ ఇరిగిపోయింది ఇంకో ఇది ఎందుకంటే చాలా మంది అంటారు మళ్ళీ ఇది ఏదో తర్వాత ఫొటోస్ తీసుకొని పెట్టినారంటే ఇది ఎవిడెన్స్ ఆఫీసర్స్ క్లూస్ టీమ్ ఆ డోర్ తీసిన వెంటనే పౌడర్ చల్లి ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు ఇది సీన్ ఆఫ్ క్రైమ్లో మర్డర్ జరిగిన రోజు తీసిన ఫోటోస్ అవి మేము తీసిన ఫొటోస్ కాదు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చినాయంటే పిఏ కృష్ణారెడ్డి ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాడు రామ్ సింగ్ మీద సునీత మీద రక్తం మరకలు ఉన్నది లోపల బాత్రూంలో మరకలు ఉన్నది ఎవిడెన్స్ పోయింది అనే దానికి క్లియర్ కట్ ఎవిడెన్స్ ఇంకా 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 హాశాస్పదం ఏంటంటే ఈ ఈ డోర్ అయితే పగలగొట్టింది క్లూస్ టీం వాళ్ళు క్లియర్గా ఫోటో ఉంది అంటే క్లూస్ టీమ్ ఎప్పుడైనా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు మేము తీసుకున్నామని దానికి మనుషులు కూడా క్లియర్గా ఉన్నారు వాళ్ళు కోసం అవినాష్ గారిని కానీ పార్టీని కానీ డిఫైమ్ చేయాలనే మెయిన్ ఈ ఎలిగేషన్ స్టార్ట్ అయినాయి సో వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యేసరికి ఎలిగేషన్స్ మరీ ఎక్కువైపోతుంది ఈ దీన్ని ఎందుకు అలిగేషన్స్ అంటున్నాను ఆధారాలు లేవంటున్నాను అండి మీరు సిబిఐ ఛార్జ్ షీట్ వేసినప్పటి నుంచి గమనిస్తే ఒక్క దస్తగిరి స్టేట్మెంట్ తప్ప మా నాన్నగారిని కానీ భాస్కర్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారిని కానీ ఎత్తి చూపడానికి ఒక్క ఎవిడెన్స్ లేదు ఒక్క ఛార్జ్ షీట్ తప్ప ఒక ఛార్జ్ దస్తగిరి స్టేట్మెంట్స్ తప్ప ఒక్క ఎవిడెన్స్ కూడా మా మీదకి చూపించలేకపోయారు ఒక ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయలేకపోయినారు ఎగ్జాంపుల్ గూగుల్ టేకౌట్ అన్నారు గూగుల్ టేకౌట్ని ఎవరు కన్ఫర్మ్ చేయాలి ఏనీ ఎవిడెన్స్ ఆ కంపెనీ అథెంటికేట్ చేయాలి ఇది కరెక్ట్ అని గూగుల్ ఇంతవరకు అథెంటికేట్ చేయలేదు ఆ ఎవిడెన్స్ కరెక్ట్ కాదని వాళ్ళకు తెలుసు వీళ్ళకి తెలుసు అందుకు ఫైనల్గా గూగుల్ టేకౌట్ని కూడా ఎవిడెన్స్ లాగా కూడా చూపలేకపోతున్నారు ఇది ముందే ఒప్పందం అనమాట అంటే దస్తగిరిని అప్రూవల్ చేయాలనేది కేసు సిబిఐ తీసుకున్నప్పటి నుంచి జరుగుతున్న నాటకం బట్ సిబిఐ ఏం చేసింది యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చి వాడిని అప్రూవ్గా మార్చింది మామూలుగా మార్చాలంటే వాళ్ళు బెయిల్ ఇక్కకుండా జైల్లో పెట్టి అప్రూవ్గా తీసుకోవాలి అప్పుడు అది కరెక్ట్ పద్ధతి సో దీన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది సిబిఐ దస్తగిరి హ్యాండ్ ఇన్ గ్లవ్ ముందే వాటితో మాట్లాడుకొని నీకు బెయిల్ ఇప్పిస్తాము నువ్వు కేసు అయిపోయిన వరకు బయట ఉండొచ్చు నేను అప్రూవ్గా మార్తాము తర్వాత శిక్ష కూడా పడము నేనేం చెప్తే మీరు వినాలి అనేది దానికి సీ సునీత ఎటు వంటి అబ్జెక్షన్ చెప్పలేదు సేమ్ చంద్రబాబు నాయుడు ఒక ప్రెస్ మీట్ పెట్టదు ఈ మర్డర్ జరిగిన రోజే పెద్ద ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పాడు అంటే ఇది చేసింది బయట వాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళే చేశారు ఎందుకంటే బయట వాళ్ళు వచ్చి చేసినట్లు ఆధారాలు లేవు సేమ్ ఆయన ఎలా చెప్పారు సిట్ నివేదిక కూడా అలాగే ఉంది ఇంత ఓపెన్గా టీమ్ వాళ్ళు బయట జనాలు వచ్చి బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చినారని ఎవిడెన్స్ పక్కన పెట్టేసి చూడకుండా క్లియర్గా లోపల వాళ్ళే చేసినారు అని చెప్పడానికి ఓ పెద్ద బూటకం నాటకం స్టార్ట్ అయింది అప్పుడే స్టార్ట్ అయింది అప్పుడైతే ఏ నాటకం స్టార్ట్ అయిందో సిబిఐ వాళ్ళే కూడా అదే కంటిన్యూ అయిపోయింది దాని దానికి తగ్గట్టు దస్తగిరి అయిన వ్యక్తిని వాడుకోవడము దానికి స్టోరీ క్రియేట్ చేయడము లోపల ఎవరో వ్యక్తి ఉన్నట్లు ఏవైనా ఎరగింగిరెడ్డి లోపల ఉన్నాడు మేము బయట ఉన్నాము మేము వస్తానే తలుపు తీసినాడు ఇది క్లియర్గా తలుపు బద్దలు కొట్టుకున్న లోపలికి వచ్చిన ఎవిడెన్స్ ఉంది సో దస్తగిరి స్టేట్మెంట్లో ఇచ్చిన ప్రతి పాయింట్ ఫాల్స్ నేను స్టేట్మెంట్ దాంట్లో మాట్లాడుకోలేదు వేరే ఎవిడెన్సే లేదు ఇది ఒక్కటే ఎవిడెన్స్ మా మీది చూపించడానికి మేము చేసినామని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఏకైక ఎవిడెన్స్ ఆ ఎవిడెన్స్లో ఎన్ని తప్పులు ఉన్నాయని ఫస్ట్ అంతే ఒక ఎవిడెన్స్ వేరు ముద్రలు దొరికినాయి ఇంత వరకు ఇంతవరకు ఆ ఐదు ముద్రలు ఈ అక్యూజ్డ్ ఏ వన్ టు ఏ ఫోర్కి ఎవరికి మ్యాచ్ అవ్వాలా మిగతా అక్యూజ్డ్ కి మ్యాచ్ అవ్వాలా ఆ సీనా ఫ్రేమ్లో ఉన్న వాళ్ళకి మ్యాచ్ అవ్వాల టోటల్లీ అనువాస్ అనువాదాస్పద ముద్రలు ఐదు ఎవరు ఇప్పటివరకు సిబిఐ చెప్పలే సో ఇవన్నీ చూస్తా అంటే అసలు లోపల డోర్ తీయలేదంటే ఎరవేం రెడ్డి ఉన్నారో లేదో డౌట్ వస్తుంది రగింకర్ రెడ్డి ఇక్కడ నుంచి ఇంటివరకు నడుచుకుంటే పోయినంటే సీసీటీవీ లేదో రికార్డ్ అవ్వలేదంటే అసలు ఎరవేం రెడ్డి సీనా ఫ్రేమ్కి లేదా అనేది డౌట్ వస్తుంది ఒకవేళ వచ్చింటే ఈయన ఏరు ముద్దలు కాకుండా మిగిలిన ఐదు వేలు ముద్దలు ఎవటి అంటే రెడ్డి కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా వాళ్ళ వేలు ముద్రలు ఎందుకు దాని గురించి అసలు సిబిఐ వాళ్ళు మాట్లాడలేదు వేలు ముద్దలు ఎందుకని ఇన్వెస్టిగేట్ చేయలేదు సెటిల్మెంట్లో రూపాయి డబ్బులు రాలేదు అని సిబిఐ నిర్ధారించింది ల్యాండ్ సెటిల్మెంట్ వల్ల దానికోసం హత్య జరగలేదని సిబిఐ నిర్ధారించింది అసలు ఏంటి డాక్యుమెంట్స్ అంటే నార్మల్గా అంటే అలిగేషన్స్ కాదు ఇదే సీబీఐ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసినప్పుడు రెడ్డి గారి సెకండ్ వైఫ్ షమీము ఆ స్టేట్మెంట్లో చాలా క్లియర్గా చెప్పారు రెడ్డి గారు చనిపోవడానికి రెండు నెలల ముందు నుంచి షమీమ్కి కొన్ని ఆస్తి రాపించాలని చెప్పి దానికి సంబంధించిన ఆస్తి పేపర్స్ వీలునామా షమీ మీద రాయడానికి రెడీ చేస్తున్నారని షమీ స్టేట్మెంట్ ఇచ్చింది వాళ్ళ బంధువులు స్టేట్మెంట్ ఇస్తున్నారు సిబిఐ స్టేట్మెంట్లు వాళ్ళు రికార్డ్ చేసినారు దాంతోపాటి రెడ్డి తన క్లోజ్గా ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాడు నా రెండో భార్యకి నేను కొంచెం ఆస్తి రాపిస్తున్నాను అనేది దగ్గర క్లోజ్గా ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పిన విషయం సో మోస్ట్ ప్రాబబ్లీ ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆ ల్యాండ్ వాళ్ళ ఆస్తి సెకండ్ వైఫ్ రాపించిన డాక్యుమెంట్స్ ఆ డాక్యుమెంట్స్ అవసరం ఎవరికి ఉంటుంది ఒక్కసారి ఆలోచిస్తే లాంగ్ ల్యాండ్ డాక్యుమెంట్స్ దొంగలించాల్సిన అవసరము ఒక్క ఫ్యామిలీ మెంబర్స్కి సునీతకి రాజశేఖర రెడ్డికి దప్ప నరేడ్ రెడ్డి దప్ప ఎవరికి ఉండదు వేరే శక్తికి అసలు దొంగలించాల్సిన అవసరమే లేదు సో టోటల్ ఈ ఈ డాక్యుమెంట్స్ ది డోర్ పగలకొట్టుకుని పోయినది ఈ దస్తగిరి స్టేట్మెంట్స్ ఎట్లా మారుస్తున్నాడు అనేది దస్తగిరి స్టేట్మెంట్కి ఐ విట్నెస్ చేసిన స్టేట్మెంట్కి సంబంధం లేకుండా ఇదంతా కుక్కడప్ స్టోరీ కొత్త స్టోరీ క్రియేట్ చేస్తారు దాని మీద సిబిఐ ఛార్జ్షీట్ వేయడమే బూత్ దాని మీద మళ్ళీ సింపతి గెయిన్ చేయడానికి అదే అదే పదాలు వాడి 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 జనాల మైండ్లో ఒక ఏదో ఘోరం చేశాడు క్రూరం